ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో హరిహర వీరమల్లు, మహా అవతార్ నరసింహ ఈ రెండు సినిమాలు అయితే ఒకే రోజులో రిలీజ్ అయ్యాయి. అయితే చాలా మంది అందరైతే దేవుని సినిమా అయినటువంటి మహా అవతార్ సినిమాకే వెళ్తున్నారు. ఈ సినిమాని హరిహర వీరమల్లు సినిమాని అయితే అసలుకే డెక్తలేరు. అసలు ఈ రెండు సినిమాలని ఒకే రోజు రిలీజ్ చేసి ఎందుకు పవన్ కళ్యాణ్ కాకయ్యని ఆయన సినిమాని ఎందుకు డేక్తలేరు అనేటువంటిది మాట్లాడుకునే ముందు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా ఈ రెండు సినిమాలు రిలీజ్ అయిన రోజు అందరూ కూడా ఏమని గప్పాలు కొట్టారు అంటే, అందరూ కూడా కాదు సారీ, ఇది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కూడా ఏమని గప్పాలు కొట్టారంటే, దేవుని సినిమాకి ఏం పోతారు, మా పవన్ కళ్యాణ్ సినిమాకి రండి, ఓ అయ్యా మల్లేస్తాడు ఈ సినిమాల 1,00,000 కోట్లు కొడుతుంది సినిమా అన్నట్టు గప్పాలు కొట్టారు. ఈ పవన్ కళ్యాణ్ కాకయ్యని హైప్ చేసి ఈ మహా అవతార్ సినిమాని, అది కూడా మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి నరసింహ స్వామిని తక్కువ చేసినట్టు మాట్లాడారన్నమాట. తీరా చూస్తే సినిమా రిలీజ్ అయినాక ఏమైంది, మన స్వామి వారి నరసింహ స్వామి శాపం వల్ల అయితే హరిహర వీరమల్లు సినిమా అయితే ఫ్లాప్ అవ్వడం అయితే జరిగింది. అయితే రెండు సినిమాలలో కూడా గుద్దవలుగా కలెక్షన్లు అయితే ఆనెస్ట్ గా చెప్పాలి అంటే ఈ హరిహర వీరమల్లు సినిమానే ఎక్కువ కలెక్షన్ చేసింది కలెక్షన్ లో అయితే మహా అవతార్ కంటే. కానీ ఒకటి చెప్తున్నా గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్, ఎందుకు అంటే ఈ సినిమా ఎందుకు ఇంత కలెక్షన్ చేసిందంటే గుద్దవలుగా రేట్లు అయితే పెంచారన్నమాట. కింద 50 రూపాయలనేమో 150 రూపాయలు పెట్టిండ్రు, మధ్యలో సీట్లలోనేమో 250 దింగిండ్రు, బాల్కనీలనేమో 500 టికెట్ పెట్టి ఓ ఈ సినిమాలో పెద్ద మెసేజ్లు ఉంటాయి, సినిమా చూడకపోతే చచ్చిపోతారు అన్నట్టు టికెట్ల రేట్లు పెంచి కలెక్షన్స్ అయితే ఎక్కువ చేసుకుంటారు. కానీ ఇంకో పక్క చూసుకున్నట్లయితే మహా అవతార్ దేవుని సినిమా అయినది అంత కలెక్షన్లు అయితే ఆ హరిహర వీరమల్లు సినిమాతో పోల్చుకుంటే అయితే కొంచెం తక్కువనే కొట్టింది. కానీ నాకైతే నచ్చేది అయితే మహా అవతార్ సినిమానే ఫ్రెండ్స్, ఎందుకంటే తక్కువ రేట్లు పెట్టిండ్రు, మళ్ళా సినిమా కూడా మంచి ఉంది, బొమ్మల సినిమా అయినా విఎఫ్ఎక్స్ డిజైన్ అయితే హాలీవుడ్ కి ఏ మాత్రం తగ్గని రేంజ్ లో అయితే విఎఫ్ఎక్స్ అయితే ఉంది. కానీ హరిహర వీరమల్లు చూసుకుంటానైతే ఆ గుర్రాలు ఊతున్నాయి, వాళ్ళు మనుషులు ఎక్కి పోతుంటే అవి గ్రీన్ స్క్రీన్ లో పెట్టినట్టయితే ఉంది. అండ్ ఇక ఈ హరిహర వీరమల్లు సినిమాలో ఏమైనా కంటెంట్ బాగుందా అంటే ఏం బాలేదు. ఫస్ట్ హాఫ్ అయితే నీరసం, సెకండ్ హాఫ్ అయితే ఇంకా పరమ దళిద్రం అలా ఉంది. సో ఎన్ని బొక్కల వల్ల అయితే ఈ హరిహర వీరమల్లు సినిమా అయితే ఫ్లాప్ అవ్వడం అయితే జరిగింది. అండ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఓ నియమ పీకేసుకుంటారు కదా, మా హీరో తోపు మనల్ని ఎవరు ఆపేది అని అన్నట్టు డైలాగులు మింగుతారు కదా. ఇప్పుడు ఆ కొడుకులకి అర్థం కావచ్చు, ఇక్కడ ఆ మనిషి కట్అవుట్ ఇంపార్టెంట్ కాదు, సినిమాలోని కంటెంట్ ఇంపార్టెంట్ అని ఇప్పుడన్నా ఆ కొడుకులు అర్థం చేసుకోవాలి. ఊకేనే వచ్చి ఓ నీ అమ్మ ఏదేదో లవడల గప్పాలు దింటే కుదరదు అనేటువంటిది అయితే గుర్తుంచుకోవాలన్నమాట. సో మరి మీరు కూడా ఈ రెండు సినిమాలు చూసారా, మీకు ఎలా అనిపించింది? రెండు సినిమాలు మీకు నచ్చినాయా నచ్చలేదా అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. సో మరి ఇలాంటి మూవీ కంటెంట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.